నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా అయితే మాట్లాడారో దాన్ని జనసేన తెలంగాణ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలు నీ జాగిరి కాదు. రాజకీయాలలో రానికి కష్టపడి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలు. నీలాగా మీ అయ్యా పెట్టిన భిక్ష మీద ఆయన కాలేదు, అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు నిన్న ఏదైతే అన్నారో కార్పొరేటర్ తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అని, నేను మీకు చెప్తున్నా, నేను నువ్వు చంచల్గూడ జైల్లో ఉన్న పదహారు నెలలు నీ పరిస్థితి ఏందో తెలుసుకో. అదేవిధంగా రాజకీయాలంటే డబ్బు సంపాదించడం కాదు, మా లాంటి వ్యక్తుల్ని రాజకీయాలలో తీసుకొచ్చి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిన జనసేన అధినేత ఎంబడి చాలా లక్షలాదిగా కోట్లాదిగా జనాలు ఉన్నారు. నీ ఎంబడి ఉన్న వాళ్ళంతా డబ్బులు సంపాదించి వ్యవస్థని చిన్న భిన్నం చేసే వ్యక్తులు నీతో పాటు ఉన్నారు. ఈ రోజు లక్షల జనం వస్తుందంటే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని గుర్తించి ఈ స్థాయికి తెచ్చిన వ్యక్తి. ఎస్సీ, ఎస్టీ, బీసీలను, మైనార్టీలని ఆదరించి జనసేన పార్టీకి అడుగుజాడలు నడవడానికి కంకణం కట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బోని కొట్టడం జరిగింది. అది గుర్తుపెట్టుకోవాలి. నీ తన డబ్బున్నా, పలుకుబడి ఉన్నా, ప్రభుత్వం ఉన్నా నిన్ను తరిమి తరిమి కొట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇంకా నీకు బుద్ధి రాలేదు. ఈ రోజు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఏ రకంగా అయితే మాట్లాడినావు ఆ భాషని ఇమ్మీడియట్ గా నువ్వు విరమించుకోవాలి. ఎందుకంటే నువ్వు అతి త్వరలో నువ్వు చెర్లపల్లి చంచల్గూడ నుంచి నువ్వు తిహార్ జైలుకి వెళ్లే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చినా గానీ నీ అహం అహంకారం తగ్గలేదంటే ఆ ప్రజల సొమ్ముని దోసుకున్నావు కాబట్టి ఆ ఒక్క అహంకారంతో మాట్లాడుతున్నావు. రాజకీయాలు మీ జాగిరి కాదు. ఈ వ్యవస్థలో ఎవరైనా రాజకీయాలలో రావచ్చు, రాజకీయాలలో రన్ని రన్ ముందుకు వెళ్ళొచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. కానీ మీ ఒక్కరికి గుప్పెంత మీరు మీ కుటుంబాలు ఉండడానికి రాజకీయాలు రాలేవు. మీకు దమ్ము ధైర్యం ఉంటే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మీరు వేరే రకంగా ఇది చేయండి, కానీ ఈ రకంగా మాట్లాడి మా మనోభావాలను దెబ్బతీయకండి అని జగన్మోహన్ రెడ్డి గారిని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే నీకు పదకొండు సీట్లు ఉన్నాయి, అంతవరకు పదకొండు సీట్లు కూడా పరిమితం అయిపోయిన వ్యక్తి నువ్వు. ఆంధ్రప్రదేశ్ నేను చీకొట్టినాక ఇంకా నువ్వు ఈ రకంగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రకంగా మాట్లాడినందుకే గతంలో ఏదైతే నువ్వు భాష మాట్లాడినావు అందుకే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. రాబోయే రోజుల్లో నీకు ఒక సీట్ కూడా ఇయ్యరు. ఎందుకంటే నువ్వు పెట్టుకుంటుంది ప్రజా బలమున్న గలమున్న బలమున్న వ్యక్తితోటని నేను తీవ్రంగా నిన్ను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే డబ్బు పనిచేయదు రాజకీయాలు, గుర్తుపెట్టుకో. నువ్వు అడ్డంగా సంపాదించిన డబ్బుని పెట్టుకొని అహం అహంకారంతో రాజకీయాలలో వేరోళ్ళు రావద్దు, మేమే ఉండాలి అనే ఆలోచనతో ఉన్నావు. కానీ రోజులు మారుతున్నాయి, రాబోయే తరాలు మారుతున్నాయి. ఈ రోజు ఏదైతే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారితో పాటు కొత్త ఉడుకు రక్తం, కొత్త వ్యక్తులు ఈ రోజు ఆయనతో పాటు రావడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవాలని మరొకసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జనసేన, జై హింద్.